పనితో మీకైతే సర్వీస్ చేస్తున్నాం మనము. ఏ ఆపద వచ్చినా టక్కన నా భర్తకి ఉందని చెప్పి వస్తే ఆదుకుంటాను, కొడుకు ఇది ఉందంటే ఆదుకుంటాను. రేపు పుచ్చుకుని ఏమైనా అయితే ఇది ఎట్లా బతారు అని అప్పుడప్పుడు అనుకునేది. నాకు తెలుసు ఇలా ఆ మహిళలు నాకు ఎట్లా ఫోన్ చేస్తారు, ఆ మహిళ నాకు ఫోన్ చేసి ఏం మాట్లాడతారో నాకు తెలుసు. ఇవాళ వాస్తవంగా సఫర్ అవుతున్నది సరే ఏమైందో పక్కన పెడితే, నిజమైన భర్తను కాపాడుకునే మహిళకు, కొడుకును కాపాడుకునే తల్లికి, కుటుంబాలు ఏమైనా ఆపదంతే ఆదుకునేటువంటి ఒక వ్యవస్థకి విఘాతం కలిగిందని చెప్పి నేను అనట్లేదు, వాళ్ళు అంటున్నమాట, వాళ్ళు ఏడుస్తున్నమాట, వాళ్ళు ఏడుస్తున్నారు. అందువల్ల మీకు తెలుసు, ఇవాళ నాకు కూడా అక్కడ పని ఉండే, నేను వట్టిగుంటేనో వేరుంటుండే. నేను గెలిచినప్పటి నుంచి వెళ్ళి నేను కూడా బిజీ ఉన్నా. నేను రాత్రి 2 గంటలకు వచ్చిన, ఢిల్లీ నుంచి 2 o'clock వచ్చిన, మళ్ళీ పొద్దున్న లేచి ఇక్కడికి వచ్చిన. నాకు తెలిసి నా మొత్తం అంటే నాకు రాసి పెట్టినట్టున్నది ఇక. నా జీవితంలో ఎప్పుడు హాలిడే అనే పదం లేదు, హాలిడే అనే పదం లేదు. నా జీవితంలో ఎప్పుడు మధ్యాహ్నం పూట పడుకుంటున్నారు అనేటువంటి పదం లేదు. నా జీవితంలో ఇప్పుడు దాకా నాకు జ్వరం వచ్చింది, నాకు సుస్తున్నది అని చెప్పి ఇంట్లో ఉన్న సందర్భాలు లేవు. నేను 24/7 365 days machine లెక్క పనిచేసే మనిషిని నేను. నా దగ్గర నేను ఈ కాన్స్టిట్యున్సీకి వస్తే 2 రోజులు తిరగగానే అన్న ఇక ఎప్పుడు పోతున్నావు అనేది నేను నా పైసలు అయిపోతే పోతా అని చెప్పేది, నేను నా జేబులో పైసలు అయిపోతే పోతా అని చెప్పేది నేను. అంటే అంత నా డ్రైవర్లు డబుల్ డబుల్ ఉండేది, నా గన్మెన్ డబుల్ డబుల్ ఉండేది, మీరు డబుల్ డబుల్ ఉండేది. కానీ నన్ను నడిపిస్తున్నది స్ఫూర్తి నడిపిస్తూ గుర్తుపెట్టుకో. నా వయసు నడిపిస్తలేదు నన్ను, నా శక్తి నడిపిస్తలేదు, ప్రజల యొక్క స్ఫూర్తి అవసరం ఉంది, అవసరం నడిపిస్తాను. కాబట్టి ఇవాళ నేను మల్కాజిగిరిలో గెలిచిన 40 లక్షలే, ఇక్కడ 2.5 లక్షలే, 40 లక్షలే. ఎంత రీచ్ కావాలి నేను, ఎంత తిరగాలి నేను. వాళ్ళకు ఇక్కడ వచ్చిపోతే కొంచెం రెస్ట్ అని ఉండేది, ఒక గంట 2 గంటలు. అక్కడ క్వశ్చన్ లేదు, కారు ఉన్నాయి అనగానే టక్కన వచ్చేస్తూనే ఉంటారు. ఇట్లా సంతలు ఉండే పని మల్కాజిగిరి సంతలు ఉంది కాబట్టి మీరు మళ్ళీ ఇప్పుడే నేను మీకు ఒక మాట ఇస్తున్నా, నేను అక్కడ చూసుకోవాలి. నేను ఆపదలు ఆదుకున్న వాళ్ళు లేరు, కాపాడుకున్న వాళ్ళు లేరు, కడుపులో పెట్టుకున్న వాళ్ళు లేరు. వాళ్ళకు నిజంగా కూడా మంచి అంటే బాగా సగం హైదరాబాదే, సగం హైదరాబాద్, హైదరాబాద్ సికింద్రాబాద్ ఓట్లు ఎన్ని ఉంటాయో ఒక మల్కాజిగిరిలో ఎన్ని ఓట్లు ఉంటాయి గుర్తుపెట్టుకో. సగం హైదరాబాద్, అది మినీ ఇండియా. ఇక్కడ పనిచేస్తే రాజస్థాన్ తెలుస్తుంది, ఇక్కడ పనిచేస్తే యూపీ తెలుస్తుంది, ఇక్కడ పనిచేస్తే బీహార్ తెలుస్తుంది. మొత్తం 29 రాష్ట్రాల ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం మల్కాజిగిరి. దాన్ని ఒక మినీ ఇండియా అంటారు. తర్వాత పేదోళ్ళ అడ్డ కూడా అదే, ఎవరికి బాధ వేసినా కూడా కడుపు చేత పట్టుకొని పొట్ట చేత పట్టుకొని వస్తే ఆదుకునేటువంటి గడ్డ ఆ గడ్డనే. కాబట్టి అనేక రకాల సవాళ్ళు ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి. కాబట్టి నాకు మీరు అన్న వస్తలేడు, అన్నయ్య వస్తాడు, ఎక్కడ పోతాడు, కొంచెం గొప్ప తెలియాలి కదా, తెలియకపోతే ఎట్లయితే తప్పకుండా వస్తా. ఇప్పటికే నాకు తెలిసి దీంట్లో వచ్చిన వాళ్ళు వస్తూనే ఉన్నారు, కాలేజీలు, మళ్ళీ ఫీజులు, మళ్ళీ హాస్పిటల్, పెళ్ళిళ్ళు అన్నీ అయితేనే ఉన్నాయి. సురేందర్ ఏం తక్కువ లేదు. కాకపోతే ఏంటంటే ప్రత్యక్షంగా మునుపటి లెక్క ప్రతి సావుకు మనం రాలేము. నేను నిన్న పోయిన ఊర్లలో పోతే అన్న 4 నెలల కింద చచ్చిపోయిపోతా, ఎప్పుడు తీసుకుపోకుండా పని చేయించుకోండి తప్పకుండా. నేను మీకు అప్పీల్ చేస్తున్నాను, రేపు మిమ్మల్ని తప్పకుండా హుజురాబాద్ ప్రజల చేతిలో పెట్టిపోతా. మా సర్పంచ్ని గెలిపించండి, మా ఎంపీటీసీ గెలిపించండి, మా ఎంపీపీని గెలిపించండి, మా మున్సిపల్ చైర్మన్ గెలిపించండి. వాళ్ళు వారధులుగా ఉండి మీకు అనుసంధానకర్తలుగా ఉండి పనిచేసి పెట్టేటువంటి బాధ్యత మాకు ఇవ్వండి, తప్పకుండా చేస్తాం. ఇంతకంటే మేము ఎక్కువ చెప్పలేము. అయిపోయింది అయిపోయింది, కన్నీళ్ళ కరిగిపోయినరు, మోసం మాటలు కరిగిపోయినరు, దేనికి కరిగిపోయినరు తెలియదు, కానీ మొత్తం అయిపోయింది అయిపోయింది. ఇప్పటికైనా ఆ ప్రజలకు పెట్టి చేయమని చెప్పి అప్పీల్ చేస్తా. నాకు విశ్వాసం, నాకు 25 సంవత్సరాలు ఈ ప్రజల సైకాలజీ ఏందో నాకు తెలుసు కాబట్టి, హుజురాబాద్ ఎట్లా ఆలోచిస్తుందో తెలుసు కాబట్టి, ఇవాళ ఒకప్పుడు హుజురాబాద్ పేరు చెప్పగానే మీకు అన్నం పుట్టింది, హుజురాబాద్ పేరు చెప్పగానే టిఫిన్ పెట్టిండ్రు, హుజురాబాద్ పేరు చెప్పగానే నీళ్ళ బాటిల్ ఇచ్చిండ్రు, ఇవాళ హుజురాబాద్ పేరు చెప్పగానే కట్టడి చేసిందని చెప్పి అంటారు, తిప్పి పొడతారు. అది భరించి, అది అనుభవించిండ్రు, ఇది భరించిండ్రు. మళ్ళీ అది వచ్చే రోజులు వస్తాయి. ఎప్పుడు అంటే మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అది ప్రతి కుటుంబం మీద ఉంటుంది, ప్రతి కార్యకర్త మీద ఉంటుంది. కాబట్టి మంచి కలిసిమెలిసి పని చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ చెప్తున్నా, 100కు 100% నా దగ్గర సర్పంచ్ ఎన్నికలు లేవు, నా దగ్గర ఎంపీటీసీ ఎన్నికలు లేవు, అంత మున్సిపల్ హైదరాబాద్ కలిసిపోయింది, మొత్తం ఉన్నాయి కూడా కలిసిపోయింది. నా దగ్గర ఎన్నికలు లేవు, నాకున్న ఎన్నికలకి ఇది ఒకటే, మీ ఎన్నికలే గుర్తుపెట్టుకో. పక్కా వస్తా, ప్రతి ఊరికి వస్తా, ప్రతి ఊరికి వచ్చి నేను అప్పీల్ చేస్తా. నా అప్పీల్ను మన్నిస్తారనే విశ్వాసం ఉందండి. 25 ఏళ్ళ అనుబంధం కాబట్టి, ఏ కుటుంబంలో ఉన్నాను కాబట్టి ఆ విశ్వాసం ఉంది. మీరు బెంగళూరులో కూడా సుమా కొన్ని బాధలు వస్తాయి, అవన్నీ మనం చెప్పుకునేది కాదు, ఉంటాయి బాధలు ఉంటాయి సురేందర్. ఒక్కోసారి బస్దేవుడు అంటోడే గాడిదకాలు పట్టుకున్నా అనే సామెత ఉంది. వసుదేవుడు అంటూనే గాడిదకాయలు పట్టుకునే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అనేక బాధలు ఉంటాయి, అవి దిగమింగుకోవాలి. దిగమింగుకునుడే ధీరుడు, దిగమింగుకొని దాన్ని అధిగమించేవాడు మరింత ధీరుడు. గుర్తుపెట్టుకో. సమస్య వస్తే పారిపోయేటోడు ఎప్పుడు లీడర్ కాదు, గుర్తుపెట్టుకో. సమస్యలు రాకుండా ఉండవు. ఇదంతా రాజకీయాలు అనేటివి పూల బాట ఎప్పుడు కాదు, అది ముళ్ళ బాట అని చెప్పంట నేను. ముళ్ళ బాట అది. ఆ ముళ్ళ బాటలో ప్రయాణం చేసుకుంటా మనం అయ్యో అయ్యో అంటే అది కాదు. అయ్యో అయ్యో అంటే ప్రజలు అంటారు. మనకు ఆ జరిగిన అన్యాయం కావచ్చు, మన మీద జరుగుతున్నటువంటి అనేక రకాల కుట్రలు కావచ్చు, అవన్నిటికీ ప్రజలు గమనిస్తారు. ఎప్పుడు కూడా కోర్టులలో ఇద్దరు అడ్వకేట్లు వాదించుకుంటారు, జడ్జిమెంట్ ఆయన ఇస్తారు. ఇక్కడ కూడా రాజకీయ పార్టీలు నాయకులు ఇక్కడ వాళ్ళ నడవడి, వాళ్ళ పని విధానం ఇవన్నీ ఉంటాయి. దానికి మార్కులు వేసేవాళ్ళు, జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు ప్రజలే అనే విషయం మనకు తెలుసు. అంతే, మన న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి ప్రజల మీద సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. ఆ ప్రజలతో కలిసి నడవాలి, మళ్ళీ ప్రజల ఆశీర్వాదం పొందాలి. ఆ పొందడానికి మీరంతా కూడా మీ పాత అనుభవాన్ని తప్పకుండా జోడించుకోవాలని చెప్పి కోరుకుంటూ, మీ అందరికీ కొంత ఇబ్బందులు అయితే మా జ్యోత్స్న అంటే కనపడతలేవు సార్ అంటది, కానీ ఎట్లా కనపడతలేవు, ఇవన్నీ ఉంటాయి. నీకు ఎంత బాధ ఉందో పుట్టేందుకు నాకు ఉంటుంది కదా. నీకు 10% ఉంటే 100% ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అందరం కలిసికట్టుగా ఈ పరిస్థితులలో ముందుకు పోవాలని, ఈ గెలిపించుకోవాలని, రేపటి గెలుపు కోసం బాటలు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా.